भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता को महात्मा गांधी की जवाहरलाल।
जय। जय।
మనకు 1947 ఆగస్టు 15వ తారీఖు మనకి స్వతంత్రం వచ్చింది. ఇప్పటి వరకు 78 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 79 సంవత్సరం జరుపుతా ఉన్నాం ఈరోజు. ముఖ్యంగా తెలుసు, మనము స్వతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత మనము ఆలోచన చేస్తే ఏంటంటే, ముందు చాలా ఇండియన్స్ అంటేనే ఒక రకంగా వేరే పాశ్చాత్య దేశాలు ఎట్లుందంటే, వీళ్ళంతా పాములు పట్టేవాళ్ళు, అంతా చదువుకున్న ఇదంతా కులాలు మతాలు అన్నీ మనకి రకరకాలుగా ఏర్పరిచి ఒక దేశాన్ని, మంచి సుభిక్షమైన దేశాన్ని చిన్నాభిన్నం చేసి పోయిన తర్వాత వాళ్ళు కూడా ముందు కూడా ఎట్లుందంటే మీ చేత పరిపాలన చేస్తే కాదు అనే పొజిషన్లో ఉన్నప్పుడు మనం స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రచించిన తర్వాత దాని ప్రకారం పోతూ 70 సంవత్సరాలు జరుగుతూ ఉంది. మన దేశం కూడా మనకి ఇప్పుడు తెలిసింది ఏమంటే, ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే మన ముందు ఎక్కడో పొజిషన్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి ఎదుగుతూ అంటే ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత ఇండియాకి రాబోతుంది. అంటే మనం చాలా గొప్పగా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, అప్పుడు చంద్రమండలం పోతున్నాం, మనం రైల్వేలు చూస్తున్నాం, మంచి మంచి రైల్వేలు, మంచి హైవేలు, అన్ని రకంగా ఇండస్ట్రీ లేకుండా ప్రపంచంలోనే హైయెస్ట్ గ్రోత్ ఉండే కంట్రీ ఏమంటే ఇండియా. జీడిపి ఉంటుంది కదా, 6.95 గ్రోత్ ఉండేది మన ఇండియా మాత్రం. మిగతావన్నీ కూడా ఈవెన్ జపాన్, చైనా, అమెరికా కూడా 2 పాయింట్ పైన, 2% పైన ఎక్కువ లేదు. కొన్ని కంట్రీల్లో మైనస్లు ఉండవు. అటువంటి టైంలో కూడా సూపర్ ఫాస్ట్గా డెవలప్మెంట్ కంట్రీ అంటే ఏదంటే ఇండియా. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు కాబట్టి మనం చాలా గర్వించదగల మన ఇండియా డెవలప్ అవుతుందంటే మూడో స్థానం కంటే బాగా డెవలప్ అయినాం. కానీ మనలో కొన్ని లోపాలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంది. ఇప్పుడు కూడా మన ఇండియాలో 22 కోట్ల మంది, 22 కోట్ల మంది దాదాపు దినానికి సాదా ఆదాయం అయితే 375 రూపాయల లోపు ఉన్నాం. 375 అంటే ప్రపంచ గణాలు చాలా తక్కువ, కౌంట్కి కూడా రాదు, అంత తక్కువలో ఉన్నాము. మనది ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏమంటే మన విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య వ్యవస్థ కానీ, మన న్యాయ వ్యవస్థ కానీ చాలా అధ్వానంగా తయారైపోయిందంటే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎదురుగుండి ఎంత అర్థం జరిగిందంటే వేరే కంట్రీస్లోన గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్ డిఫరెంట్ ఉండదు, అంతా ఒకటే లెవెల్ ఉంటుంది స్కూల్. హాస్పిటల్ అంటే మెడికల్ అంటే అంతా ఫ్రీ, జనరల్గా అన్ని కంట్రీలు యూరోప్ కంట్రీలో మెడిసిన్ ఫ్రీ ఉంటుంది, అంతా మెడికల్ ఫ్రీ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉంటుంది. కాబట్టి అక్కడ డెవలప్ అవుతుంది. మనం ఇంతవరకు కూడా మనం చూస్తున్నాం ప్రైవేట్ స్కూల్లో ఎవరో చిన్న 10th class intermediate teacher చెప్తూ ఉన్నాడు బాగుంది అంటాను, అంటే అక్కడ పంపిస్తూ ఉంటాం. మన గవర్నమెంట్ స్కూల్కి మనం పంపిస్తలేదు, నిజమే కదా, వాస్తవం కదా. అదేవిధంగా హాస్పిటల్ మనం చూస్తాం ఎట్లుంటుంది, ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లుంటుంది, ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది. అంటే మనలో చైతన్యం రాలేదు ఇంకా. అది ఇంకా అది పరిశుభ్రతలో మనం చాలా ప్రపంచంలో చాలా వెనుకబడి ఉన్నాం. ఈవెన్ పాకిస్తాన్ కంటే వెనుకబడి ఉన్నాం చెప్తున్నారు. ఇంత ఆడ క్లీన్లెస్ కానీ ఎక్కడ కానీ ఏమి కానీ అంటే రోడ్లో బాగా టాయిలెట్ కట్టించింటారు, టాయిలెట్ కడితే దాంట్లో వాడుకోవడం లేదు, అంటే ఎక్కడ చూసినా తిప్పులేసి ఉంటారు, రోడ్లకు కసు వేసి ఉంటారు. అంటే మనలో అవేర్నెస్ లేదు. జపాన్లో అదే చిన్న పిల్లాడు, ఎంత చిన్న పిల్లోడు ఏమన్నా పడితే కూడా స్కూల్ పోయే పిల్లోడు కూడా ఏదైనా పేపర్ తిప్పుంటే తీసి డస్ట్బిన్లోకి వేస్తారు. ఆ కల్చర్ మనలో రావాలా. అదేవిధంగా నిన్న మొన్న ఒక ఆర్టికల్ వచ్చింది, జపాన్లో అప్పుడు నాగసాకి బాంబులు వేసినప్పుడు ఎంతోమంది చనిపోయిన, లక్షల జనాలు చనిపోతే ఒక 9 ఏండ్ల పిల్లోడు వాళ్ళ తమ్ముడు చనిపోతే వాళ్ళ బాడీని వెనక్కి బాడీలో వేసుకొని వెనక్కి వేసుకొని వచ్చి ఖననం చేసాకంటే శ్మశానం చూస్తే క్యూలో ఉంటుంది, లైన్ పెద్ద క్యూనట. అందరూ పెద్దవాళ్ళందరూ కలిసి పిల్లోడిని నువ్వు ఆ క్యూలో ముందు పో, నువ్వు ముందు పో అంటేనా దేశం గౌరవం ఫస్ట్, నేను రూల్ తప్పలేదని అంత లైన్ క్యూ వచ్చినప్పుడే పోయినట. దానికోసం ఇప్పుడు కూడా జపాన్లో వాడిని ఫోటో ఆఫీస్లో వేసింటారు. ఫోటో ఆ పిల్లోని ఫోటో బాడీ వేసింటారు, ఫోటో ఎక్కడ భుజం వేసుకుపోయింది, ఆ ఫోటో ఆఫీస్లో వేసింటారు. అంటే ఒక క్రమశిక్షణకి మారిపోయారంటే క్రమశిక్షణ ఉంటేనే కంట్రీ డెవలప్ అయ్యింది. రావాలి మనలో. ఎందుకంటే ఎంత డెవలప్ అయినా, చంద్రమండల పైన ఎన్ని హైవేలు వచ్చినా, ఎన్ని సూపర్ ఎక్స్ప్రెస్ వచ్చినా, ఎన్ని వందే భారత్ ఎన్ని ట్రైన్లు వచ్చినా కూడా మనలో మార్పు రావాలా, మన ఉండాలా. మన ఫస్ట్ ఏమంటే క్లీన్లెస్, మన ఇంటి పక్కన క్లీన్గా పెట్టుకోవాలా, రోడ్లు బాగా పెట్టుకోవాలా, ఏదైనా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ చేయాలా. ఇంత గుంతు పడి ఉంటుంది అంత ఊర్లో చూస్తాం కదా, ఊర్లో విలేజ్లో ఆ గుంతు ఉంటుంది, ఒక ఏమో అందరు కూర్చొని మాట్లాడుతుంటారు. ఒక పోయి ఒక 2 ట్రాక్టర్లు ఉంటాయి, అందరికి ట్రాక్టర్ ఉంటాయి, ఒక మట్టి వేసి క్లీన్ చేస్తామంటే కూడా ఊరికి ఒప్పులేదు. ఏం చేయాలా, ఎవరు గవర్నమెంట్ చేయాలా, సర్పంచ్ చేయాలా. అంటే ఈ కల్చర్ పోయి మనం కూడా మూడో స్థానంలో ఉన్నామంటే ఈ మన పరిస్థితులు కూడా అదేవిధంగా డెవలప్ కాబట్టి మనం అందరూ కూడా స్వతంత్రాన్ని అనుభవించాలంటే స్వతంత్రం వచ్చి ఫ్రీడమ్ అనేది కాదు, ఇప్పుడు ఎక్కువ ఫ్రీడమ్ కూడా ఉపయోగం లేదు. మన ఎక్కువ ఏంటంటే వాక్ స్వాతంత్రం కూడా ఎక్కువ అయిపోయింది, ప్రతి ఒక్కరు ఏదో మాట్లాడేది. అట్లా చేయకుండా అందుకోసం మనందరూ కూడా ఇప్పటి నుంచైనా కూడా ఈ స్వతంత్రం మీద ఎందుకోసం ఎంతో మన ఎంతోమంది త్యాగాల ఫలితంగా వచ్చింది కాబట్టి వాళ్ళని స్మరిస్తూ వాళ్ళు మనం కూడా ఏం చేయాలంటే వాళ్ళకి ఆశయాలకు అనుగుణంగా మన దేశాన్ని అంటే మన ఇంత ప్రపంచంలో మూడో స్థానానికి వచ్చింది కాబట్టి మనం కూడా ఒకటో స్థానానికి రావాలనే విధంగా మనం అందరూ కూడా ప్రయత్నం. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఉండాలా, మన పక్క బాగుండాలా, ఊరు బాగుండాలా, ఇంత కల్చర్ బాగుండాలా. కల్చర్ మనలో వస్తే నిజమైన స్వతంత్రం ఎప్పుడు ఉండాలా? రోడ్డు క్లీన్గా ఉండాలా, ఇంటి దగ్గర క్లీన్గా ఉండాలా, ప్రతి ఇంటికి టాయిలెట్ ఉండాలా, ఇవన్నీ ఆసుపత్రి బాగుండాలా, స్కూల్ బాగున్నప్పుడు నిజమైన స్వతంత్రం. అంతవరకు స్వతంత్రం లేదని అర్థం నాకు తెలుసు. దానికోసం మనం కూడా దానికోసం ఈరోజు నుంచి మన చేతనంత నేనేం చేయలేను అనే భావన రాకోకుండా నువ్వు పక్కన ఉండవు, మీ ఇంటి ముందు బాగా చేసి పక్కన రెండు ఇంటికి చేయి, నువ్వే చెయ్యి 2 రోజులు ఇదా చేస్తే ఆటోమేటిక్ వాళ్ళు కూడా చేస్తారు. అంటే ప్రతి ఒక్కటి నా నుంచి కావాలి కానీ వాళ్ళు ఎవరో చేసినాను కాదు, ఫస్ట్ నువ్వు చేసి చూస్తే మనం వస్తుంది. దానికోసమనే నిజమైన స్వాతంత్రం కోసం మనమందరం కూడా పోరాటం చేసి మన రాయదుర్గాన్ని ఫస్ట్, వేరే ప్రపంచం వద్దు, మన ఊరు బాగా ఇల్లు మన ఊరు బాగా చేసినట్టు మనం అందరం కూడా పరిశుభ్రంగా ఉన్న రాయదుర్గానికి ప్రయత్నం చేస్తున్న నిజమైన స్వాతంత్రం కోసం మనందరం కూడా కష్టపడాలని, మీ మనసులో ఆలోచనలు రావాలని, దాని అదేవిధంగా మన త్యాగాలు ఫలితం అందరూ కూడా వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటూ వాళ్ళ యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.